సిద్దిపేట జిల్లా గజ్వేల్ నియోజకవర్గం ధర్మారెడ్డిపల్లి, కోమటిబండ వద్ద గల శ్రీ పాండవ కృష్ణ ధ్యాన క్షేత్రంలో బుద్ధ పౌర్ణమి సందర్భంగా బుద్ధ పౌర్ణమి వేడుకలు నిర్వహించారు.
బుద్ధ పౌర్ణిమ శుభాకాంక్షలు గజ్వేల్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్ ద్వారా అందజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఈ ఏరియాలో ధ్యానం నేర్చుకోవాలి, బుద్ధులుగా మారాలని. బుద్ధుడు చెప్పిన ఏదైతే సూక్తి ఉందో అపో దిపో భవ, అది ఎవరిని వారే ఉద్ధరించుకోవాలి, అంటే ఎవరికి వారే ధ్యానం చేసుకొని వాళ్ళు బాగుపడాలని అసలైన ఉద్దేశము. కాబట్టి అందులో మా గజ్వేల్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఎప్పుడూ ముందట ఉంటుంది. ఎక్కడ ధ్యానం కావాలన్నా ధ్యానం నేర్పించడానికి ముందుంటుంది, ధ్యానం గురించి చెప్పడానికి ముందుంటుంది, ఇతరులకు ధ్యాన ఆసక్తిని కలిగించడానికి ముందుంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు దాన్ని వినియోగించుకోవాలి. ఇక్కడ పాండవకృష్ణ ధ్యాన క్షేత్రంలో రెండవ ఆదివారం, నాలుగవ ఆదివారం క్లాసులు ఉంటాయి. అలాగే ఎవ్రీ సాటర్డే సంతోష్ మాత గుడి దగ్గర మనకు సాయంత్రం పూట సజ్జన సాంగత్యం క్లాస్ ఉంటుంది. వీటిని ఎప్పటికప్పుడు వినియోగించుకోవాలని కోరుతూ ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తున్నాను. Thank you very much.
గజ్వేల్లో శ్రీ పాండవకృష్ణ ధ్యాన కేంద్రంలో బుద్ధ పౌర్ణమి వేడుకలు జరుపుకున్నాము. అలాగే బుద్ధుడు పుట్టినరోజు ఇదే రోజు, ఆయన బుద్ధుడు నిర్వాణం పొందిన రోజు, మరియు ఆయన చేసిన సేవలు సంఘం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి అనే సూక్తిని ఆయన తెలియడం చేసింది. ఈ సందర్భంగా ఈరోజు మా యొక్క ధ్యాన కేంద్రంలో ఈ ప్రోగ్రామ్స్ మేము కండక్ట్ చేసుకోవడం జరిగింది. అలాగే సిద్దిపేట నుంచి మాస్టర్స్ రావడం, తౌటా మాస్టర్స్, ఇక్కడ ఉండే పరిసర ప్రాంతాలు ఉండే మాస్టర్స్ అందరూ ధ్యానం నేర్చుకోవడానికి రావడం జరుగుతుంది. ఇంతకుముందు మా పిరమిడ్ సొసైటీ అధ్యక్షులు నరసింహులు గారు వారి యొక్క ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రాం నిర్వహించుకోవడం జరిగింది. దీనికి ప్రతి ఒక్క మాస్టర్ మాకు అంద అందరి సహాయ సహకారాలు అందాయి. కాబట్టి ఈ యొక్క కోమటిబండ ఈ యొక్క కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరికీ మేము ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ప్రతి శనివారం మా సంతోషి మాత టెంపుల్ దగ్గర ధ్యాన కేంద్రం ఉంది, సర్వాత్మ పిరమిడ్ ధ్యాన కేంద్రం. అక్కడ ప్రతి ఒక్కరూ వచ్చి ఉచితంగా ధ్యానం నేర్పబడుతుంది. అది అందరూ ఈ గజ్వేల్ ప్రాంతం ఉన్న వారందరూ కూడా వారు వచ్చి నేర్చుకోవాలని ఈ సదావకాశాన్ని వారందరికీ అందజేస్తానని తెలియజేస్తూ మేము సంతోషిస్తున్నాము. Thank you very much.
శుభాకాంక్షలు. ఈరోజు బుద్ధుడు జన్ జన్మించింది, జ్ఞానోదయం పొందింది మరియు మహాపరినిర్వాణం చెందింది ఇదే రోజు. కాబట్టి ఈరోజు చాలా విశిష్టమైనది. ఈరోజు ఎవరైతే ధ్యానం చేస్తారో, ఎవరైతే ఈ పౌర్ణమి యొక్క సాధన చేస్తారో వాళ్ళు మరో బుద్ధులుగా మారడానికి అవకాశం ఉంది. ఇది సంవత్సరానికి ఒకటే వస్తుంది, శుద్ధ వైశాఖ పౌర్ణిమ. కాబట్టి అందరూ ధ్యానం చేసి ధన్యులు కండి.
బుద్ధుడు ఏదైతే చెప్పాడు ఏంటంటే అహింస మార్గంలో జీవించమని చెప్పాడు. ఏ ప్రాణికి కూడా నష్టం కలగకుండా, మానసికంగా కానీ శారీరకంగా కానీ చేష్టపరంగా కానీ దేనికి హాని చేయకుండా తను సాధన చేస్తే తను నావంతు అవుతాడని అతని బోధనలో ఉంది. ప్రతి ఒక్కరూ బుద్ధులు కావాలి అంటే బుద్ధిని కలిగి ఉండాలి. అదే బుద్ధం శరణం గచ్చామి. సంఘంతో కలిసి ఉండాలి, సంఘం శరణం గచ్చామి. ధర్మయుత జీవనాన్ని కలిగి ఉంటే అది ధర్మం శరణం గచ్చామి. Thank you.